నమస్తే, welcome to today tomorrow. నేను మీ నరేష్. మాజీ మంత్రి malla reddy అగ్రికల్చర్ కాలేజ్లో నిన్న విద్యార్థుల ఏదైతే ధర్నా కానీ ఆయన దిష్టిబొమ్మ తగలబెట్టడం, వాళ్ళందరూ కూడా malla reddyకి అగేన్స్ట్గా స్లోగన్లు ఇవ్వడం కూడా జరిగింది. దీనికి సంబంధించి రెండు వేల మంది విద్యార్థులు ఉంటే కేవలం ఇరవై రెండు మందిని డిటైన్ చేసినందుకు malla reddy గారి ఫోటో తగలబెడతారా అని చెప్పేసి malla reddy కోడలు కొడుకు భద్రారెడ్డి ఆవేదన వ్యక్తం చేయడం జరిగింది. దీనికి సంబంధించి అంతకుముందే malla reddy విద్యార్థులు ఆందోళన చేస్తున్నప్పుడు వారికి మద్దతుగా మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు వెళ్ళడం, అక్కడ malla reddyకి అగేన్స్ట్గా ఆయన మాట్లాడడం కూడా వాళ్ళు ఖండించారు. మైనంపల్లి హనుమంతరావు రౌడీయిజం చేస్తున్నాడు, మా కాలేజీలోకి వచ్చి మా విద్యార్థులను రెచ్చగొట్టడం ఏంది, మా నాయన malla reddy గారి దిష్టిబొమ్మను తలగబెట్టడం ఏంది అని చెప్పేసి భద్రారెడ్డి ఆయన కోడలు ఇద్దరు ఆవేదన వ్యక్తం చేయడం జరిగింది. ఇక తాజాగా మరోసారి ఈరోజు మైనంపల్లి హనుమంతరావు మాట్లాడారు. నేను మొన్న ఎమ్మెల్యేగా ఓడిపోయాను, ఎంపీకి నించుందాం అనుకున్నాను, కానీ నేను ఎంపీకి నించోను, ఐదు సంవత్సరాలు నీ పైన పోరాటం చేస్తా, నువ్వు చేసినటువంటి అవినీతి అక్రమాలు ల్యాండ్ కబ్జాలన్నీ బయటకు తీస్తా, మొత్తం నీ పైన నీ కుటుంబం పైన పీడీ యాక్ట్ వేయించి నేను లోపలేస్తా అని మైనంపల్లి హనుమంతరావు ఆయన ధ్వజమెత్తారు. దీనికి సంబంధించి రాజకీయాల్లో శాశ్వత మిత్రులు శాశ్వత శత్రువులు ఉండరంటారు. సో శాశ్వత శత్రువులు మిత్రులు ఉండరంటారు, కానీ ఇక్కడ మైనంపల్లి malla reddy మీద ఆయన చూపిస్తున్నటువంటి కోపం ఇవన్నీ చూస్తే ఖచ్చితంగా malla reddy జైలుకు వెళ్ళే వరకు మైనంపల్లి వదిలిపెట్టే లా లేడు అనిపిస్తుంది. ఎందుకంటే ఆయన ఇన్ని రోజులు కొట్లాడిండు, గవర్నమెంట్ ఫామ్ అయింది కాంగ్రెస్ పార్టీకి సంబంధించి, ఆయన పని ఆయన చూసుకుంటారులే, ఏదైనా ఇబ్బంది పెడితే malla reddyని ఏదైనా కేసులేసి ఇబ్బంది పెట్టొచ్చు అనుకోవచ్చు, కానీ రోజు పొద్దున్న లేస్తే malla reddyని తిట్టడం మైనంపల్లి చేస్తున్నటువంటి పని. సో మొత్తానికి malla reddy నెట్టి పరిస్థితిలో మైనంపల్లి హనుమంతరావు వదిలేలా అయితే కనిపిస్తలేదు.